సోషల్ మీడియాలో ఎప్పుడు ఎవరు ఎందుకు వైరల్ అవుతారో ఎవరూ చెప్పలేం, ఊహించలేం. అలా అనుకోకుండా వైరల్ అవుతున్న బ్యూటీయే మరాఠా బ్యూటీ Girija Oak. దాదాపు ఇండస్ట్రీలో 20 ఏళ్ల క్రితం కెరీర్ స్టార్ట్ చేసిన గిరిజ ఇప్పుడు అనూహ్యంగా ఓ ఇంటర్వ్యూ కారణంగా వైరల్ అయింది. విపరీతమైన క్రేజ్ను తెచ్చుకుంది. దాంతోపాటే వచ్చి పడిన ట్రోల్స్ అండ్ అశ్లీల క్రియేటర్ల కారణంగా ఇప్పుడు బాధపడుతోంది. తన కొడుకును తలుచుకొని ఎమోషనల్ అవుతూ ఓ వీడియోను రిలీజ్ చేసింది. తాజాగా ఓ హిందీ ఇంటర్వ్యూలో పాల్గొన్న మరాఠీ నటి Girija Oak తన గురించి పలు విషయాలు చెప్పుకొచ్చింది. కాంతారా 1 ఫేమ్ గుల్షన్ దేవయ్య తనతో ఓ రొమాంటిక్ సీన్ చేస్తున్నప్పుడు నువ్వు ఓకేనా అని 17 సార్లు తనని అడిగాడని, అలాంటి యాక్టర్స్తో కలిసి పనిచేస్తున్నప్పుడు చాలా సౌకర్యంగా ఉంటుందని గిరిజ చెప్పుకొచ్చింది ఆ ఇంటర్వ్యూలో. ఈ బిట్తో పాటు ఇంటర్వ్యూకి సంబంధించిన పలు వీడియో క్లిప్స్ ట్విట్టర్లో తెగ వైరల్ అయ్యాయి. స్కై బ్లూ చీరలో Girija Oak చాలా సింపుల్గా ఉన్నప్పటికీ నెటిజన్లు ఎందుకో ఈమెను చూసి ఫిదా అయిపోయినట్లున్నారు. అందుకే ఫోటోలు వీడియోలు తెగ వైరల్ చేశారు. ఈ క్రమంలోనే కొందరు అశ్లీల క్రియేటర్లు ఏఐ సాయంతో ఈమెను ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేశారు. ఇక ఇది గమనించిన గిరిజ తాజాగా సోషల్ మీడియా వేదికగా రియాక్ట్ అయ్యారు. ఇలా సడన్ గా వైరల్ గా మారడంపై సంతోషం వ్యక్తం చేసిన గిరిజ తన ఫోటోలు మార్ఫింగ్ చేస్తున్నారని తెలుసుకొని షాక్ అయ్యానంటూ ఆవేదన వ్యక్తం చేసింది. ఈ మేరకు ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియో షేర్ చేసింది. ఆన్లైన్లో తనకు వస్తున్న సడన్ అటెన్షన్ చూసి షాక్ అయిపోయానని, చాలామంది తనను ఎంతగానో ప్రేమిస్తున్నారని, గ్యాప్ లేకుండా ఫోన్ కాల్స్ మెసేజ్లు వస్తూనే ఉన్నాయని తన వీడియోలో చెప్పుకొచ్చింది. ఈ ప్రేమ చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉందని, కొన్ని మీమ్స్ చూస్తుంటే భలే సరదాగా ఉన్నాయని. కానీ కొన్ని మీమ్స్లో కొందరు మాత్రం ఏఐను ఉపయోగించి తన ఫోటోలు మార్ఫింగ్ చేస్తున్నారని, అవి చూడ్డానికి చాలా అసౌకర్యంగా ఉన్నాయంటూ ఆవేదన వ్యక్తం చేసింది ఈమె. ఆ ఎడిటింగ్స్ అస్సలు బాలేవని చెప్పుకొచ్చింది. ఈ క్రమంలోనే తనకు 12 ఏళ్ల కొడుకున్నాడని చెప్పిన గిరిజ ప్రస్తుతానికైతే వాడు సోషల్ మీడియా వాడడు, కానీ రేపొద్దున వాడు కూడా ఈ ఆన్లైన్ ప్రపంచంలో అడుగు పెట్టాక తన మార్ఫింగ్ ఫోటోలు చూస్తే ఏంటని ప్రశ్నించింది. మా అమ్మ అభ్యంతరకర ఫోటోలు సోషల్ మీడియాలో ఉన్నాయేంటని వాడు బాధపడతాడన్న ఆలోచనే తనను మరింత ఆందోళనకు గురిచేస్తోందంటూ చెప్పుకొచ్చింది. వ్యూస్ కోసమే కొందరు అసభ్య ఫోటోలు సృష్టిస్తున్నారన్న విషయం అందరికీ తెలుసని, ఇలాంటి చీప్ ట్రిక్స్ మానుకోండి అంటూ హెచ్చరించింది. ఒక అమ్మాయి ఫోటోలను ఇలా ఎడిట్ చేసే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించండి, దయచేసి వాటిని రిమూవ్ చేయండి అంటూ రిక్వెస్ట్ చేసింది గిరిజ.